ఉంటాడు. కాబట్టి నీకు అప్పులున్నాయనో, జలుబు చేసిందనో, లేకపోతే ఆ జబ్బు వచ్చిందనో, ఈ జబ్బు వచ్చిందనో, యాక్సిడెంట్ అయిందనో, అప్పుల పాలైపోయావనో క్రీస్తును వదిలి వెళ్ళిపోకు. దేవుని లెక్కల్లో నుంచి నువ్వు లేనివాడివిగా అయిపోతావు. కాబట్టి మనమందరము క్రీస్తులోనే ఉండి దేవుడు మనకు అప్పగించిన పనిని పూర్తి చేయాలి. దేవునికి స్తోత్రం. ఇవి నక్షత్రాల యొక్క పోలిక. ప్రసంగం అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఈ నక్షత్రాలు ఎటువంటి ఆశీర్వాదాలను మనకు తీసుకొచ్చాయో, ఎటువంటి ఆధ్యాత్మిక పోలికలను మనకు చూపెడుతున్నాయో బైబిల్లో నుంచి ఒక్కొక్కటి చూద్దాం. మొట్టమొదటిది ఆది కాండము 22వ అధ్యాయము 17వ వచనం. ఆది కాండము 22:17 చూడండి.
నేను నిన్ను ఆశీర్వదించి,
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను, చాలండి చాలండి, చూడండి, నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె చేస్తానంటే నక్షత్రాలు దేనికి పోలికగా ఉన్నాయి?
ఆకాశ నక్షత్రముల వలెను, సముద్ర తీరమందలి
ఆశీర్వాదమునకు పోలికగా ఉన్నాయి. హల్లెలూయా. అవునంటారా కాదంటారా? అంటే మనల్ని నక్షత్రాలుగా పిలిచాడని అంటే అర్థం ఏంటో తెలుసా? మనము ఆశీర్వాదమునకు పాత్రులము. హల్లెలూయా. నేను చాలా కాలం క్రిందట ఒక మాట చెప్పాను, ఆశీర్వాదం కావాలని మీరు ప్రార్థన చేయొద్దు. ఆశీర్వాదం కావాలని ప్రార్థన చేయొద్దా? అసలు మేము ప్రార్థన చేస్తుంది ఆశీర్వాదం కావాలనే కదా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని అందరూ దీవిస్తారు. ఆశీర్వాదం కావాలని ప్రార్థన చేయొద్దు అంటాడేంటి అని అంటే, నా ఉద్దేశం ఆశీర్వాదం కావాలని ప్రార్థించొద్దు అని అంటే నా ఉద్దేశం ఏంటో తెలుసా? ఆశీర్వాదం కావాలని మీరు ప్రార్థించటం కాదు, ప్రభువా ఆశీర్వాదమునకు నన్ను పాత్రుని చేయని ప్రార్థించాలి. ఎందుకో చెప్తా. ఆశీర్వాదం నాకు కావాలి అని మీరు ప్రార్థన చేశారనుకోండి, అది పోగొట్టుకుంటే మరలా తిరిగి పొందుకోలేరు. అదే ఆశీర్వాదమునకు పాత్రుడిగా నన్ను చేయండి అన్నారనుకోండి, మీరు పోగొట్టుకోరు, పోగొట్టుకునే అవకాశమే ఉండదు. ఏది బెటరు? మా నాన్న పెద్దలు ఒక మాట చెప్తారు, డబ్బు సంపాదించడం కాదురా, దాన్ని నిలబెట్టుకోవడం రావాలి. సంపాదించిన తర్వాత నిలబెట్టుకోవడం రాలేదనుకోండి, సంపాదించే ఉపయోగం ఏముంది? ఆశీర్వాదం పొందుకున్న తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం రాలేదనుకోండి, మనం పొందుకొని లాభం ఏముంది? కాబట్టి ఆశీర్వాదమునకు పాత్రులుగా చేయండి అని ప్రార్థించటం నేర్చుకోవాలి మనం. హల్లెలూయా. అసలు ఆశీర్వాదం అంటే ఏమిటి? ఎప్పుడైనా మీరు ఆలోచించారా?
ఆశీర్వాదం అంటే ఏమిటి? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు వినండి. బాగా డబ్బున్నోడు నెమ్మది ఉండదు, పేదవాడికి నెమ్మది ఉంటుంది. మళ్ళీ దీన్ని రివర్స్లో చెప్తాను, మీరు చూడండి. బాగా డబ్బున్న వాడికి హృదయంలో నెమ్మది ఉండదు, పేదవాడికి నెమ్మది ఉంటుంది. పేదవాళ్ళలో కూడా కొంతమందికి నెమ్మది ఉండదు, బాగా డబ్బున్నోడికి నెమ్మది ఉంటుంది. ఏమర్థమైంది అంటే డబ్బున్నోళ్ళు నెమ్మది లేని వాళ్ళు ఉన్నారు, నెమ్మది కలిగిన వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు నెమ్మది లేని వాళ్ళు ఉన్నారు, నెమ్మది కలిగిన వారు ఉన్నారు. ఇందులో ఆశీర్వాదం అనే మాట దేనికి సూచిస్తుందో తెలుసా? నెమ్మది. నీకు డబ్బున్నా లేకపోయినా నెమ్మది కదా కావాలి. నీకు డబ్బున్నా లేకపోయినా నీ హృదయంలో సంతోషము కదా కావాలి. అవునంటారా కాదంటారా? ఆ సంతోషమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దీన్నే ఇంకో కోణంలో మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఇంకొక కోణంలో రోగి ఉన్నాడు, ఆరోగ్యవంతుడు ఉన్నాడు. రోగి ఏమో సంతోషంగా ఉన్నాడు, ఆరోగ్యవంతుడు ఎప్పుడు జబ్బు వచ్చేద్దని భయంతో ఉన్నాడు. ఇప్పుడు రివర్స్లో చెప్పుకుందాం. ఆరోగ్యవంతుడు హాయిగా ఉన్నాడు, ఏ భయము లేకుండా. రోగి దినదినం భయపడుతున్నాడు, చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో రోగంతో ఉన్నాడు. అంటే వీడిలోనే సంతోషం లేదు, వాడిలోనే సంతోషం లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో సంతోషం కలిగిన వాళ్ళు ఉన్నారు, వారిలో సంతోషం కలిగిన వాళ్ళు ఉన్నారు. నీ ఆశీర్వాదానికి అనారోగ్యం అడ్డు కాదు, నీ ఆశీర్వాదానికి ధనం అడ్డు కాదు, నీ ఆశీర్వాదానికి నీ పేదరికం కూడా అడ్డు కాదు. నీ హృదయంలో నెమ్మది, నీ హృదయంలో క్రీస్తు, నీ హృదయంలో సంతోషము ఉండుటయే ఆశీర్వాదము. హల్లెలూయా, హల్లెలూయా. అసలు నిజమైన ఆశీర్వాదమును గురించి బైబిల్లో ఇంకొక మాట రాయబడి ఉంది. ఆ మాట చూద్దాం. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము ఆఖరి వచనము. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ వద్దకు పంపెనని అన్నాడు. మన ఆశీర్వాదం ఏంటో తెలుసా? దుష్టత్వము నుండి మళ్ళించుట. అంటే పాపము నుండి మనము విడుదల పొందుట, దుష్టత్వము నుంచి విడుదల పొందుట, దుష్ట హృదయము నుండి విడుదల పొందుట, చెడుతనము నుంచి విడుదల పొందుట, యేసు రక్తము చేత మనము కడగబడుట నిజమైన ఆశీర్వాదము. హల్లెలూయా. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో రెండు గుంపులను పిలిచాడు, మేకలను గొర్రెలను. గొర్రెలను కుడివైపు రమ్మన్నాడు. రమ్మంటూ వాళ్ళు ఏమని పిలిచాడు? ఆశీర్వదించబడిన వారులారా నా కుడివైపుకు రండి అన్నాడు. హల్లెలూయా. అంటే ఆశీర్వాదం అంటే ఏమిటంటే